గతంలో ఏనాడు లేని విధంగా కూడవెల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తుందని స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని తోగుట మండలం చందాపూర్ గ్రామం వద్ద కూడవెల్లి వాగులో వరద నీరు భారీగా చేరడంతో వాగు ఉగ్రరూపం దాల్చి ముందుకు సాగుతుంది. గతంలో ఏనాడు కూడవెల్లి వాగు ఇంతలా ప్రవాహం చూడలేదని గ్రామస్తులు తెలిపారు. రెండు రోజులు భారీగా కురిసిన వర్షాలకు వాగులోకి నీరు చేరడంతో స్థానికులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సంవత్సరం వర్షాలు కురుస్తాయో లేవో అనే సందేహం ఒక్కరోజులోనే తేటాతెల్లం కావడం జరిగిందన్నారు. వాగులో గంగమ్మ పరవళ్లు పెట్టడం ఆనందాన్ని కలిగించిందన్నారు. అనంతరం గ్రామస్తులు వాగు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు.
లేదు. ఈ రోజు బాగా భారీగా కురిసిన వర్షానికి ఇలా సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ వెడల్పుగా ఇలా కూడవెల్లి వాగు పోతుంది. ఇలా చందాపూర్ దగ్గర ఇంత పెద్దగా ఉధృతంగా రావడం చాలా నిజంగా సంతోషకరం రైతులకు. కానీ రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. తమ పశువులను వాగుకు దూరంగా కట్టేయాలి. వాగులో ఉన్నటువంటి మోటార్లకు, కరెంటు స్తంభాలకు, వైర్లకు చాలా దూరంగా ఉండాలి. రైతులు చాలా ముఖ్యంగా జాగ్రత్తలు పాటించాలని. వాగు చాలా భారీ ఎత్తున వరద ఉధృతంగా ప్రవహిస్తుంది కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించాలి. ప్రతి ఒక్క రైతులు అధికారులను సహకరించాలి. ఇలా ఏ చుట్టుపక్కల ఏ ఏ గ్రామంలోనైనా పాత ఇళ్లలో ఉండే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ప్రమాదకరంగా ఉన్నది అనుకున్నప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులకు కానీ అక్కడ ఉండే ప్రజలకు కానీ మీరు సమాచారం ఇస్తే మీకు వసతి గృహాన్ని కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది.